నమస్కారం అండి. నాది తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్, రాజనగరం నియోజకవర్గం, రాజనగరం మండలం, తూర్పుగోదావరి గ్రామ సర్పంచ్. నా పేరు గల్లారంగ అండి. మరి పోయిన నెలలో పెహల్గాం దాడిలో మరి మన భారతీయులు 29 మంది సుమారు అస్తుతన వాళ్ళు చనిపోయి ఉన్నారు. మరి ఈ యొక్క పాకిస్తాన్ కుటిల దుర్మార్గపు ఆలోచనలతోటి మన సాధారణ పౌరులను మట్టుపెట్టారు. మరి దానికి ప్రతీకగా మన భారతదేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు సింధూర్ అంటే మహిళలకు సింధూరం చాలా ముఖ్యమైనది, పైగా హిందువులకు చాలా ముఖ్యమైనది. మరి సింధూర్ అనే ఒక నామకరణతోటి పాకిస్తాన్ వాడిని 9 రకాల స్థావరాలని మట్టుపెట్టి 100 మంది సుమారు ఉగ్రవాదుల్ని చంపడం జరిగింది. మరి అనేక విధాలుగా మరి మన దేశం ముందుకు పోతూ మరి ప్రపంచంలోనే ఎకనామికల్గా 4వ స్థానంలో ఉంది. మరి మనం చాలా బలంగా ఉన్నాం, జనాభా కూడా చాలా బాగా పెరిగింది. మరి అందరూ కూడా యువకులు కూడా మనం భారతదేశంలో 50% పైగా ఉన్నారు. మరి ఇలాంటి దేశం పైన పాకిస్తాన్ వాళ్ళు కుటిలమైన దుశ్చర్యతోటి మరి చాలా ఇబ్బందులు పెడుతున్నారు. మరి మన జనసేన అధినేతోటి మరి పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా బాధపడి ఉన్నారు. మన రాష్ట్రంలో కూడా పాపం మధుసూదన్ అనే జనసైనికుడు కూడా మరణించున్నారు. అంతేకాకుండా మురళీనాయక్ అనే వ్యక్తి అనంతపురం జిల్లాకు చెందిన వ్యక్తి, మన జన సైనికుడే. అతను ఒకే ఏకైక అబ్బాయి. వాళ్ళ తల్లిదండ్రులకు చాలా బాధాకరంగా బాధపడి జనసేన అధినేత మన పవన్ కళ్యాణ్ గారు మన గెలిచిన 21 మంది ఎమ్మెల్యేలకు కూడా భారతదేశంలో ఉన్నటువంటి మంచి పుణ్యక్షేత్రాలు, ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్స్ని ఐడెంటిఫై చేసి ఒక్కొక్క ఎమ్మెల్యేకి మరి చైర్మన్లకు ప్రతి టెంపుల్కి వెళ్ళి ఈ యొక్క అంటే సుబ్రహ్మణ్య స్వామి ముఖ్యంగా ఏంటంటే శత్రువుని ఎలాగ అణగదొక్కాలి, మన యొక్క సైనికులకు శక్తిని ఎలాగ ఇవ్వాలనేది ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు మరి ఎన్నో గ్రంథాలు చదివి ఆయన ఐడెంటిఫై చేసి ప్రతి ఎమ్మెల్యేకి కూడా 100 మంది జన సైనికుల్ని, ఎప్పుడూ లేదు 100 మంది జన సైనికులు ప్రతి టెంపుల్కి వెళ్ళి ప్రత్యేకమైన పూజలు చేసి మన యొక్క భారతదేశ జెండాని అక్కడ జిందాబాద్ తెలుపుతూ వీర జవాన్లకు అండగా నిలబడి ఆ యొక్క పూజలు చేసి వాళ్ళకి శక్తిని ఇవ్వాలని చేయడంలో మంచి కార్యక్రమం మరి మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా మనం రాజనగరం నియోజకవర్గం నుంచి 1350 కిలోమీటర్ల దూరం ఇది మన ఆంధ్రప్రదేశ్ నుంచి మన బత్తుల బలరామకృష్ణ గారు మరి 100 మంది జన సైనికుల్ని 3 కార్లలో ఇంచుమించుగా 15 మంది 20 మంది జన సైనికుల్ని ముఖ్య నాయకులందరూ తీసుకొచ్చి ఈ యొక్క వెట్రివేల్ మురుగన్ అనే టెంపుల్ ఘాటీలో ఉంది. ఘాటి ఈ యొక్క ఊరి పేరు. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయం కాబట్టి ఇక్కడికి వచ్చి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. మరి అలాగే నిన్న కూడా శ్రీకాళహస్తిలో మరి ఈశ్వరుడికి ప్రత్యేకమైన పూజలు చేసి ఈ యొక్క జవాన్లకు, ముఖ్యంగా మన దేశ ప్రధానికి, ముఖ్యంగా మరి మన రాష్ట్ర సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి అందరూ కూడా శక్తివంతమైన ఆలోచనలు ఇచ్చి మన దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలన్న భావనతోటి మన బత్తుల బలరామకృష్ణ గారు నిన్న పూజలు చేయడం జరిగింది. మరి ఈ రోజు కూడా ఇక్కడ ప్రత్యేకమైన పూజలు చేసి మరి మన జవాన్లకు ప్రత్యేకమైన శక్తినిచ్చి మన భారతదేశం పైచేయిగా నిలవాలని కోరుకుంటూ జై జవాన్, జై జవాన్, జై జవాన్, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతా.